హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మీకు ఇక్కడ కనిపిస్తుంది ఉటంకి అంటారు. ఇది ఉత్తరాంధ్ర స్పెషల్ స్వీట్ వంటకం. ఈరోజు దీని గురించి మీకు తెలియజేయాలని ఇక్కడ బాగా చేసే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజు దీన్ని ప్రిపేర్ చేసి మీకు అందిస్తున్నాను. దీని పేరు ఉటంకి అంటారు. ఇది స్వీట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఏంటనేది ఒకసారి చూడండి. ఈ విధంగా ముందుగా బియ్యాన్ని నానబెట్టి గ్రైండర్లో వేసుకోవాలి. దానిలో తగినంత పాలు అలాగే పంచదార వేసుకోవాలి. ఆ విధంగా వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అది గ్రైండింగ్ అయిన తర్వాత ఆ ఇంచుమించుగా ఆ విధంగా తయారైన తర్వాత దాన్ని తీసి మనం ఇలాగా పొయ్యి మీద పెనం పెట్టి నూనె వేసి మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు చూడండి తల ఎలా వేస్తున్నారో ఆ విధంగా ఆ వేళ్లతో తీగల్లా దాన్ని మనం చక్కగా వేసుకోవాలి. అలా తీగల్లా మూడు సార్లు వచ్చేటట్లుగా వేస్తే అది ఒక దలసరిగా చక్కగా వస్తుంది. అలా త్రీ టైమ్స్ వేసుకోవాలన్నమాట. వేసుకుంటే అల్లికల్లా చాలా చక్కగా వస్తుంది. దాన్ని ఎర్రగా, అలాగని ఎక్కువగా చేయకూడదు, కొద్దిగా సిమ్గా పెట్టుకొని ఎర్రగా వేగేటట్లుగా చేసి చూడండి, ఒకసారి చూడండి ఎలా చేస్తున్నారో. ఆ విధంగా కొద్దిగా వేగిన తర్వాత దాన్ని తీసి వేరేగా ప్రెస్ చేసి అటు ఇటు ప్రెస్ చేస్తే ఉటంకి తయారవుతుంది. ఆ ఉటంకి అనేది చాలా బాగుంటుంది. కరకరగా స్వీట్ స్వీట్గా ఇది చాలా చక్కగా ఉంటుంది. ఇది ఉత్తరాంధ్ర స్పెషల్ స్వీట్ వంటకంగా పేర్కొనవచ్చు. ఈ వంటకం ఏంటంటే ముఖ్యంగా ఈ శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఎక్కువగా ఫేమస్. ఇది చాలా బాగా తయారు చేస్తారు. అలాగే సోంపేటలో కూడా దీన్ని ఎక్కువగా తయారు చేస్తుంటారు. వీళ్ళు ఇదే వృత్తిగా ఈ ఉటంకి అనేది చేసి ఎక్స్పోర్ట్ కూడా చేస్తుంటారు. చాలా ప్రాంతాలు వెళ్తుంది. ఆ విధంగా వీళ్ళు కూడా ఒక కుటీర పరిశ్రమగా దీన్ని చేస్తున్నారు. ఆ విధంగా మంచి ఫేమస్గా దీనికి మంచి పేరు వచ్చింది. ఇదిగోండి తయారవుతుంది. ఆ రెండు పక్కల ప్రెస్ చేశారు. ఆ విధంగా చక్కగా చేస్తారు, నీట్ అండ్ క్లీన్గా. ఈ ఐటెం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.